శ్రీమతి రామానుజాయ నమః. ఆళ్వార్ ఎంబెరుమానార్ జీయర్ తిరువళ్ళేశ్వరుడు. అందరికీ తిరిగి తిరుప్పావై అనుభవానికి స్వాగతం. ఇప్పుడు మనం చూసుకోబోయేది ఇరవై ఎనిమిదవ పాశురం, కరవేగల్ పించెండ్రు. ఇందులో మనకి ఈ నోము వ్యాజ్యము అంటే ఈ నోము యొక్క ప్రయోజనం ఏంటి అనే విషయాన్ని మనకి ఈ పాశురంలో వివరిస్తున్నారు. పురుషార్థము, ఈ అసలు ఆ గోదాదేవి యొక్క పురుషార్థము ఏంటి అనే విషయాన్ని మనకి వివరిస్తూ శ్రీపాద కైంకర్యమే ఈ నోము యొక్క పురుషార్థము అనే విషయాన్ని మనకి విన్నవించారు. ఈ భాషను మనం సేవిద్దాం. కరవైగల్ பின் காணும் சேன் நுண்போம் அறிவொன்றுமில்லாத ஆயக்குலத்து உந்தன்னை பெரு பிறந்தனை புண்ணியம் யாமுடையோம் குறை ஒன்றுமில்லாத கோவிந்த உந்தன்னோடரவேல் நமக்கிங் கவலை கவலையாது அறியாத பிள்ளைகளோம் அன்பினால் உந்தன்னை சிறுபேர் அனைத்தனவும் சீறி அருளாதே ఇరవాణి తారాయ్ పరయేలోరెంపావాయ్. ప్రతిపదార్థం చూద్దాం. కరవైగల్ పించెండ్రు పశువులు, జ్ఞానహీన పశుభిస్సమాన అని చెప్పి శాస్త్రం వాక్యం అది చెప్తూ పశువుల యొక్క పిన్సెండ్రు వాటి వెంబడించిపోయేటటువంటి వారం మేము. సాధారణంగా మనకి ఈ యోగాలు కర్మయోగ, జ్ఞానయోగ, భక్తి యోగాలు చేయాలి అంటే మొదటిగా వేదాధ్యయనం చేయాలి, దాన్ని గురుకుల వాసం చేయాలి. ఇక్కడ గురుకుల వాసం చేయాల్సిన మేము మేము మా చిన్న వయసులో ఏం చేసాము అంటే పశువులు వెంట పోయాము. కానం సేయందున్బోం అడవిని చేరాము. అడవిని చేరి అంటే ఇక్కడ అది ఒక ప్రయోజనం కాదు. సాధారణ అడవికి ఎందుకు చేరుతారు? ఇలాంటి గొల్లలు ఏంటంటే ఆవులు కాచుకోవడానికి వాటికి వెళ్తారు. కానీ సాధారణంగా అడవి అంటే ఏంటంటే దండకారణ్యం వంటి అడవులు తపోభూములు. అలా మీరేమైనా వెళ్ళారా అంటే దానికోసం వెళ్ళలేదయ్యా మేము. కానం సేయందు సేయనున్బోం సేర్ది అక్కడ మా ఊర్లో కాళ్ళు నిలవక మేము అడవికి వెళ్ళే వాళ్ళము. అక్కడికి వెళ్ళి ఉన్బోం మా యొక్క ఉజ్జీవనం కోసం ఉజ్జీవనం కోసం మా యొక్క జీవనం కోసం మేము అక్కడికి వెళ్ళే వాళ్ళము. ఆ జీవనం కో ఆ ఉపాధి కోసం మేము వెళ్ళాం తప్పితే మా ఉజ్జీవనం కోసం వెళ్ళలేదు. వానప్రస్థులము కాము, శరీర పోషణం కోసం మాత్రమే, కర్మయోగం చేయడానికి మాత్రమే మేము అక్కడికి వెళ్ళాము. కర్మయోగ సామ్యముకు మాత్రమే మేము అక్కడికి వెళ్ళాము. కానీ కర్మయోగం చేయడానికి కూడా మాకు అధికారం లేకుండా ఉంది. అరివొండ్రం ఇల్లాద జ్ఞానం లేదు, ఒండ్రం అరి ఒండ్రం అంటే జ్ఞానం కొంచెం కూడా లేనటువంటి మేము ఇప్పుడు కర్మజ్ఞాన యోగాలు చేస్తేనే భక్తి యోగానికి ఇది వస్తుంది, ఆ అధికారం వస్తుంది. అవి రెండు లేదు కాబట్టి భక్తి యోగము చేయలేనటువంటి వారు మేము.
ఇక్కడ ఏంటంటే మనకి తిరువాయిమొళిలో నోట నోన్బిలేన్ నున్నుం అరివిలేన్ అని చెప్పి పాశ్రంలో ఎటువంటి నోము నొయ్యలేదు అంటే కర్మయోగం చేయలేదు, జ్ఞానయోగం చేయలేదు అనే విషయాన్ని చెప్తూ నధర్మ నిష్ఠోస్మి నచాత్మయోధి నభక్తిమాన్ తచ్చరణారవిందే అని స్తోత్రరత్నంలో యామునాచార్య చెప్పినట్టు విధంగా అనన్యార్య శేషత్వం అంటే ఏంటంటే మాకు వేరే ఉపాయం అనేది లేదు, పెరుమాళి పొందడానికి పెరుమాళే ఉపాయం అనే విషయాన్ని వారు ఇక్కడ చెప్పారనమాట. ఆయర్ కులం అటువంటి గొల్ల కులము, అటువంటి గొల్ల కులంలో అవతరించిన మేము ఉందన్నై సరే హేతుబద్ధకంగా ఒక లాజికల్గా చూసుకుంటే పుణ్యం లేని వారికి ఒక ఈ ఫలాన్ని పోగొట్టుకోవాలి కదా, పుణ్యం చేయలేదు మరి ప ఫలము కూడా మీరు ఎలా మీకు ఎలా కావాలనుకుంటున్నారు, అది కుదరదు కదా. అంటే పిరవి పిరందనై లోకంలో నీ ఒక ఇంకొక చోట్ల అవతరిస్తే, సాధారణ గో గోకులంలో వచ్చి నువ్వు అవతరించావు, అలా గోకులంలో కాకుండా ఇంకొక ఊరికి వెళ్తే కూడా అక్కడికి వెళ్ళినా కూడా మా కోసం నువ్వు అవతరించినప్పటికీ కూడా నిన్ను వచ్చి చేరేటటువంటి ఆ శరణాగతి చేసేటటువంటి మార్గం కూడా లేనటువంటి వారం మేము. కానీ మాకు పుణ్యం ఉంది. ఏం పుణ్యం అంటే నీవే మాకు పుణ్యం, వాసుదేవుడే పుణ్యం, రామో విగ్రహవాన్ ధర్మ అన్నట్టుగా పెరుమాళే పుణ్యం, పెరుమాళే మాకు కలిగినటువంటి గొప్పనైనటువంటి లాభం. నాముడయోం ఇది సిద్ధ సాధారణంగా ఉంది, ఇదేదో మేము వెళ్ళి సంపాదించినది కాదు, నీ అంతటి నీవుగా నువ్వు అనుగ్రహించినది. సరే ఇప్పటి వరకు మీరు పుణ్యం లేదు పుణ్యం లేదు అంటున్నారు కదా, మరి సడన్గా పుణ్యం ఉంది మాకు అంటున్నారు కదా, ఇది ఎక్కడైనా సమంజసంగా ఉందా? ఒకవైపు మీరే పుణ్యం లేదన్నారు, ఇంకోవైపు మీరే పుణ్యం చేశాము అంటున్నారు, మరి ఏది నమ్మాలి మేము? అంటే పుణ్యం లేదు ఉంది అన్న విషయం కూడా మాకు తెలియనటువంటి అజ్ఞానం చూసావా? నువ్వు ఇప్పుడు వాదించావు పుణ్యం ఉంది పుణ్యం లేదు అదని, నువ్వు ఏది చెప్తే అదే మేము విన వినడానికి సిద్ధంగా ఉన్నాం కదా, అదే మేము నమ్మేశాం కదా. కాబట్టి అటువంటి మాకు అజ్ఞానం చూసావా ఇలా ఉంది, ఇదే కదా మా అజ్ఞానము. అయితే మీకు ప్రాప్యం దక్కకూడదు అంటే కాదు కాదు దక్కాలి. ఎందుకు దక్కాలి అంటే కురే ఒండ్రం ఇల్లాద గోవిందా, ఇప్పటివరకు చెప్పిన కొరతలన్నీ కూడా మాకున్నాయని చెప్పాను తప్పితే నీకు కొరత కొరత ఉందన్న విషయం నేను చెప్పలేదు కదా, నీకు ఎటువంటి కొరత లేదు కదా. కురే ఒండ్రం ఇల్లాద గోవిందా, మాకు దోషం ఉన్నప్పటికీ నీకు దోషం లేదు. గోవిందుడు అంటే పూర్ణుడివి కదా, పూర్ణుల్లో అంటే పూర్ణమైనటువంటి వాడు ఉందన్నోడు నీతోటి ఉన్నటువంటి అపూర్ణులు ఎవరైతే నీతో సంబంధం ఉండి అగ్న అబలులుగా ఉన్నారో బలం కలిగిన నీవు అబలులకి రక్షణంగా ఉండాలి కదా. ఇంకోటి గోవింద అంటే మాతో పాటుగా నువ్వు గోకులంలో వచ్చావు కదా, కాబట్టి గోవిందుడివిగా ఉన్నావు కదా, మాతో పాటు మా కోసం వచ్చావు కదా. ఉందన్నోడు నమక్కింకోళిక్కోళియాదు, నీతో మాకున్నటువంటి ఈ సంబంధము నీవు తీయాలనుకున్నా తీయలేవు.
అరియాద పిల్లలు, ముందుగా నిన్ను చాలా ఒత్తిడి చేశాం కదా, అనుగ్రహించు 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 అని వెంబడి పడ్డాం కదా, దానికి నువ్వు మమ్మల్ని క్షమించాలి స్వామి. అరియాద పిల్లలు, ఆ అజ్ఞానంతో చేసినటువంటి పిల్లలు చేసినటువంటి చేష్టలు, పిల్లలు ఏది తప్పు చేసినా కూడా క్షమించుతారు కదా, అది వారు చేసినా చాలా ముద్దుగా ఉంది అని వదిలేస్తారు కదా, అలా మమ్మల్ని క్షమించాలి. అరియాద పిల్లలు, అజ్ఞానంతో చేసినటువంటి వాళ్ళవి అన్బినాల్ ప్రీతితో చేశాం కాబట్టి సహించాలి. అయితే మీరు చేసిన తప్పేంటి ఇక్కడ అంటే, సాధారణంగా వీరికి లేనిది ఎలాగో చెప్పారు, ఇక్కడ మీరు తప్పు చేసింది ఏంటంటే, ఒకటి ముందుగా పెరుమాళ్ళని ఒత్తిడి చేశారని ఒకటైతే, గోవింద పదవి పట్టాభిషేకం అయ్యాక కూడా నారాయణ అనే నామాన్ని పలికారు. అదే వీరు చే-, చేసిన తప్పు ఏంటంటే, గోవిందుడుగా పెరుమాళ్ ఇక్కడ ఈ లోకంలో వచ్చి వారితో పా-, ఒకరిగా ఉంటూ వారి కోసమే వచ్చిన ప-, పెరుమాళ్ళని కూడా వీరు నారాయణ అని చెప్పి దూరం చేశారు కదా. నారాయణ అంటే ఎక్కడో దూరంగా ఉండేటటువంటి వాడు కదా. ఆ నారాయణ, సాధారణ నారాయణ శబ్దము అణువు అణువులో ఉన్నటువంటి పెరుమాళ్ గురించి సూచిస్తుంది. కానీ మీకు ఆ జ్ఞానం లేదు కాబట్టి నారాయణ అంటే ఎక్కడో పరంపదంలో ఉండేటువంటి వాడు, వారి పేరు తలిచాం కాబట్టి అదే మేము చేసిన తప్పు అని భావిస్తున్నారు. ఇరవాణి తారాయ్ అంటే నాయకుడా, మా యొక్క స్వామి, కాళ్ళు చేతులు తప్పు చేస్తే కాళ్ళు చేతులు నరికేసుకోము కదా, కాళ్ళు త-, తప్పు చేసినా దాన్ని శుద్ధి చేసుకుంటాం, ఇంకా కావాల్సి వస్తే దాన్ని క్షమించేస్తాం కదా. అలా ఇరవాణి తారాయ్ పరియేలో రెంబాబాయ్, నీవిచ్చేటటువంటి నీవే అభిమతంగా పెట్టుకొని నీ ఆ-, అభిమత్యమే మా అభిమత్యం అని తలిచి మమ్మల్ని అనుగ్రహించాలి. నువ్వు ఎలాగైతే మా కోసం మా భూమిలోకి మా వద్దకి నువ్వు వచ్చావో దాన్ని మేము అడి-, అ-, అర్థం చేసుకోలేకపోయాము, కానీ అర్థం చేసుకున్నటువంటి మా జ్ఞానాన్ని కూడా క్షమించి నువ్వు మమ్మల్ని అనుగ్రహించాలి అనే విషయాన్ని చాలా చాలా విస్తృతంగా చెప్పినటువంటి పాశురం ఇది. కానీ అరియన్ అంతగా, ఆ, చెప్పేటటువంటి వీలు లేకుండా చాలా చిన్నగా చెప్పినందుకు క్షమించాలి. ఆళ్వారెంబెరుమానార్ జీయర్ తిరువళ్ళేశ్వరం శ్రీమతే రమ్యజామాతృ మునీంద్ర మహాత్మనే శ్రీరంగవాసినే భూయాత్. నిత్యశ్రీ నిత్యమంగళం.